Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి రకం కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అండి. ఎకరాకు ఐదు ట్రక్కులు నిండా అవుతుంది ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి లాస్ట్ అండి ఇది. ఈ సంవత్సరం కోత కోసిన వరి వెరైటీలన్నీ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది రెండు పుట్లు, అదేవిధంగా B P T five two zero four మూడున్నర నుంచి నాలుగు పుట్లు, అంటే అప్రాక్సిమేట్లీ నాలుగు ట్రక్కులు అవుతున్నాయండి. అదేవిధంగా షుగర్లెస్ పదిహేను సున్నా నలభై ఎనిమిది కూడా మూడు పుట్లు, రెండున్నర పుట్లు, అంటే మూడు ట్రక్కులు ఎకరాకి యావరేజ్గా జరుగుతున్నాయండి. కానీ ఈ కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది ఈరోజు కోత కోస్తున్నామండి. ఎకరాకు ఐదు ట్రక్కులు బిర్రుగా అవుతున్నాయండి. ఇప్పటి వరకు జరిగిన కోతల్లో ఐదు ట్రక్కులైన వరి వెరైటీ ఏదీ లేదండి. అయితే ఈ వరి వెరైటీ వాస్తవానికి ఖరీఫ్కి ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఖరీఫ్లో కూడా ఎకరాకి మంచి మెడిసిన్ వాడినట్లయితే ఐదు ట్రక్కులు ఖచ్చితంగా అవుతాయండి. అయితే ఈ కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది వడ్లు ఏ విధంగా ఉంటాయి, ఏ వడ్లని పోలి ఉంటాయంటే హెచ్ఎంటీలు, కావేరీ చింట్లు, అంకూర్ సోనా, చిట్టుపొట్టి, జై శ్రీరామ్, అదేవిధంగా నెల్లూరు మసూరి, ఇటువంటి అతి సన్న వెరైటీలని పోలి ఉంటుందండి. అయితే ఈ వరి విత్తనాలు నీరు కట్టు, కుకింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా బియ్యము కలిగి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వరి వెరైటీకి అప్రాక్సిమేట్లీ తెగుళ్ళేమీ లేవండి. పర్టికులర్గా పాంపొడ కానీ, కుళ్ళు తెగులు కానీ, నెక్ బ్లాస్ట్ కానీ, మైట్ కానీ ఇటువంటి డిసీజెస్ ఏమీ లేవండి. దీనికి అన్నిటికీ స్ప్రే చేయాలి కాబట్టి మేము అన్నిటికీ బ్రాండెడ్ మెడిసిన్ స్ప్రే చేసామండి. కలర్ కూడా వడ్లు మంచి కలర్ వస్తున్నాయండి. చూడండి ఏ విధంగా కలర్ ఉన్నాయో. అదేవిధంగా ఎకరానికి ఐదు ట్రక్కులు బిర్రుగా వస్తున్నాయి ఫ్రెండ్స్. విత్తనాలు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆర్డర్ అయిపోయినాయండి. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉన్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్రాప్ అంటే ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఖచ్చితంగా ఈ వరి వెరైటీని అందరూ పండించి డెవలప్ చేసుకున్నట్లయితే రైతుకి ఖర్చు తగ్గి ఆదాయము ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఏ డీలర్ల మాటలు, ఏ మిల్లర్ల మాటలు వినవద్దండి. వాళ్ళు ఏంటంటే రైతులను కొట్టుకొని తినే వ్యవహారంగా ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్ జరుగుతుందండి. రైతు పండించుకొని మంచి నీరు కట్టు ఉన్న బియ్యంగా ఉన్నాయి కాబట్టి అందరూ పండించుకొని డెవలప్ చేసుకున్నట్లయితే మంచి ఆదాయం వస్తుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్.